హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ టమాటా పప్పు అండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. దీనికోసము ఒక దోసకాయ, ఒక చిన్న గ్లాసుడు కందిపప్పు, అలానే 2 టమాటాలు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసము మనమైతే కందిపప్పుని అయితే శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. అలానే దోసకాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలను కూడా కట్ చేసుకుని, ఉల్లిపాయ ముక్కలను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పుని వేసుకుని, అలానే టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని వేసేసుకోవాలి. అలానే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకుని 2 గ్లాసుల వాటర్ పోసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టేసుకుని కుక్కర్ని పొయ్యి మీద పెట్టుకుని 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఈ పప్పు అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలానే ఈజీగా కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు అయితే ఉడికిపోయింది కదండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుని పప్పు గుత్తితోటి మెత్తగా కలబెట్టుకోవాలి. ఇట్లా మెత్తగా అయిన తర్వాత దీనిని మనము పోపు పెట్టుకుందాము. దీనికోసము పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని అలానే 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, 2-3 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలానే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. మనము పులుపు కూరల్లో కొద్దిగా ఇంగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న పప్పుని పోపులో వేసేసుకుందాము. అంతే అండి. ఒకసారి పప్పునంతా కలిపెట్టుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుని, పైగా కొత్తిమీరని వేసుకుని దించేసుకోవడమే. అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా దోసకాయ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.